Very simple reason. ఇప్పుడు ఇక్కడ దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఉన్నామా? ఫైవ్ హండ్రెడ్ ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్నాం. ఇక పది సంవత్సరాలకు, పదిహేను సంవత్సరాలకు, ఇరవయో ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఉంటాం. ఒక యాభై సంవత్సరాలు అయిన తర్వాత, అరవై సంవత్సరాల తర్వాత అందరూ వెళ్ళిపోతామా? మేమందరూ వెళ్ళిపోతాం. బట్ మట్టి మాత్రమే ఇక్కడే ఉంటుంది. ఈ రోజు ఏ మట్టి ఉందో అదే మట్టి ఇంకో వంద సంవత్సరాలు కూడా, అంటే ఈ మట్టి మీ దగ్గరదే కాదు, అవునా కదా? ఇది మట్టి మన దగ్గరదేనా? ఫ్యూచర్లో వచ్చే ప్రతి ఒక్కరు కూడా, అవునా కదా? ఇప్పుడు మీకు ఎలా కావాలో అలా వాడుకొని, ఎలా కావాలో అలా డ్యామేజ్ చేసుకొని వదిలేసి వెళ్ళిపోతే ముందు వచ్చే వాళ్ళు ఏం తింటారు? మట్టి తింటారా, అన్నం తినాలా? అన్నం తినాలంటే ఈ ప్రోడక్ట్స్ వాడాలి. ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా మేమంతా డబ్బులు సంపాదిస్తున్నాం. ఎవరి కోసం సంపాదిస్తున్నాం? మన ఫుడ్ కోసం, మన పిల్లల కోసం. ఫ్యూచర్లో మీ పిల్లల దగ్గర డబ్బులు ఉంటది. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు వెళ్తున్నారు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఉంటది. ఎవరి దగ్గర కూడా మంచి అన్నం ఉండదు. ఎవరైనా రైతే రాజు అని విన్నారా? విన్నారా? ఎప్పుడైనా చూసారా? చూసారా? ఇంకో ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఆగండి చాలు. ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ లో రైతే రాజు అనే కాన్సెప్ట్ కి, అది ఒక కాన్సెప్ట్ అంతే, రైతే రాజు అనే కాన్సెప్ట్ కి రియాలిటీ తెలుసుకుంటారు. ఎందుకంటే అప్పుడు ఎవరి దగ్గర మంచి భూమి ఉంటుందో వాడే రాజు అవుతాడు. ఎందుకు రాజు అవుతాడంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఉంటది. వాళ్ళు ఏం కోరుకుంటారు? మంచి అన్నం కోసం కోరుకుంటారు. Yes or no? Chemical అన్నం కోసం ఎవరు కోరుకోడు. నా దగ్గర ఎవరు మంచి అన్నం ఇస్తాడో వాని దగ్గర పోయి కొంటారా లేదా? దీన్నే రైతే రాజు అంటారు. ఇప్పుడు దాకా విన్నారు కానీ ఎప్పుడు చూడలేదు. చూడాలంటే ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఆగండి. మీరు ఒక రైతుగా ఉంటే మీ భూమిని తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకున్నారా ఫ్యూచర్ లో మీరే మీరే రాజులు. రైతు, వ్యవసాయం చేసే రైతు ఎవరి దగ్గర మంచి భూమి ఉంటుందో వాడే రాజు అవుతాడనే కాన్సెప్ట్ లో ఈ యొక్క వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ ని తెచ్చాం. ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అనేది ఇవ్వడం ద్వారా వచ్చే ఉపయోగాల గురించి చెప్పాను, ఎలా వాడుకోవాలనేది చెప్పాను. హోప్ అందరు అందరికీ ఒక ట్రైనింగ్ సెషన్ అర్థమైంది అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can call me or me nearest Crown and.